అగ్ని ప్రమాదాల నియంత్రణ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశంగా అగ్నిమాపక శాఖ వారోత్సవాలు నిర్వహిస్తుంది. ప్రధానంగా ప్రతి ఒక్కరూ ప్రమాదాలు జరగకుండా స్వీయ జాగ్రత్తలు పాటించాలని ఆ శాఖ అధికారులు అభిప్రాయపడుతున్నారు. రసాయన, ప్లాస్టిక్ గోదాములు, దుస్తుల దుకాణాలు, అపార్ట్మెంట్లలో అగ్నిమాపక పరికరాలు ఎప్పటికప్పుడు సరిచూసుకోవాలని చెబుతున్నారు. స్వీయ జాగ్రత్తలతో పాటు అన్ని రకాల ప్రమాణాలు పాటిస్తే ప్రమాదాల్లో జరిగే నష్టాన్ని తగ్గించవచ్చని చెబుతున్న అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
ప్రమాదం ఎటు నుంచైనా పొంచి ఉండే పరిస్థితి, ఎప్పుడు ఏ రకంగా జరుగుతుందో చెప్పలేం. అయితే అగ్ని ప్రమాదాల విషయంలో అగ్నిమాపక శాఖ పూర్తిగా ప్రజలకు అవగాహన కల్పించడంలో అయితే వారోత్సవాల భాగంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అయితే ఇందుకు సంబంధించి అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఈ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఫైర్ సర్వీసెస్ వీక్ అంటే అగ్నిమాపక వారోత్సవాలుగా మనం అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. పద్నాలుగో తారీఖు నాడేమో ఈ యొక్క ఫైర్ ఫైటింగ్లో ఎవరైతే అమరులైనారో వారిని స్మరించుకోవటము, అదేవిధంగా వారం మొత్తం కూడా ఈ యొక్క ప్రజలకి అవగాహన కల్పించే ప్రోగ్రామ్స్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీస్లో కానీ, లేకపోతే ఇండస్ట్రీస్లో కానీ, తర్వాత అపార్ట్మెంట్ కాంప్లెక్సెస్ కానీ, కమర్షియల్ కాంప్లెక్స్లలో ప్రతి చోట కూడా మన యొక్క ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది వెళ్ళి ఆ మంటలు ఆర్పడం ఏ విధంగా, ముఖ్యంగా ఈ రెసిడెన్షియల్ ఏరియాలోనైతే కిచెన్ ఫైర్స్ ఉంటాయి, సో వాటిని ఆర్పటం ఏ విధంగా ఇన్సిడెంట్ జరిగితే, తర్వాత గ్యాస్ సిలిండర్ గ్యాస్ లీక్ అయ్యి మంట వస్తే వెంటనే ఆర్పటం ఏ విధంగా, సో ఇటువంటి ఆయిల్ ఫైర్ అయితే ఏ విధంగా ఆర్పాలి, ఈ విధంగా అన్ని రకాల డెమోస్ చూపిస్తూ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ఈ వారం మొత్తం కూడా ఇది కంటిన్యూ అవుతుంది. ఇదే కాకుండా గత సంవత్సరం మనము ఎనిమిది వేల ఐదు వందల ప్రోగ్రామ్స్ని ఈ విధంగా కండక్ట్ చేసినాము. ఈ సంవత్సరం ఇప్పటివరకే దాదాపు మూడు వేల ఐదు వందల ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది మనకి నిరంతర ప్రక్రియ. ఈ వారంలో ఏంటంటే బాగా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ప్రజల్ని ఎక్కువ మందిని రీచ్ అయ్యే విధంగా చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మన హెచ్ఎండిఏ గ్రౌండ్స్ అంబేద్కర్ స్టాట్యూ పక్కన ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేటటువంటి చిన్నపిల్లలు కానీ లేకపోతే పెద్దలు అందరికీ కూడా అన్ని రకాల డెమోస్ చూపిస్తూ ప్రజలకి అవగాహన కల్పించడం జరుగుతుంది.
అయితే ప్రధానంగా ఈ వంట గదులు కావచ్చు, అపార్ట్మెంట్లు కావచ్చు, అదేవిధంగా రసాయన గోదాములు, బట్టల దుకాణాలు, వీటిల్లో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. అయితే ఎక్కువగా అంటే ఒక్కోసారి కొందరు తమ ప్రాణాలు కూడా కోల్పోతున్న పరిస్థితి. అయితే అక్కడ నిర్వాహకులు ఎటువంటి స్వీయ జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు ఏదైనా కానీ, అంటే వంట గదులా లేకపోతే ఎక్కడైనా మంటలు వచ్చే అవకాశం ఉన్నటువంటి ఏదైనా కానీ, అంటే ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ ఉన్నటువంటి ప్లేస్ కానీ, లేకపోతే ఆయిల్ ఉన్నటువంటి ప్లేస్ కానీ, లేకపోతే వంట గ్యాస్ అవన్నీ ఉన్నటువంటి ప్లేస్లు కానీ, లేదా గడ్డిగా అంటే ఎండాకాలం ముఖ్యంగా ఎండిపోయిన గడ్డి ఇట్లాంటివి ఉన్న ప్లేస్లు కానీ, ఈ ప్రతి ఏరియాలో కూడా మంట వచ్చే అవకాశం ఉన్న ప్రతి ప్లేస్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ యొక్క పరిస్థితిని బట్టి పెద్ద బిల్డింగ్స్ అయితే నేషనల్ బిల్డింగ్ కోడ్ అంటారు. నేషనల్ బిల్డింగ్ కోడ్ ప్రకారము ఈ యొక్క ఫైర్ సిస్టమ్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా చిన్న బిల్డింగ్స్ అయినా కానీ వాటిల్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్ లాంటివి పెట్టుకోవటము, లేదంటే గోడౌన్స్, చిన్న చిన్న గోడౌన్స్ ఉంటే వాటి దగ్గర వాటర్ అవైలబుల్ పెట్టుకోవటము, ఈ విధంగా ఆ యొక్క బిల్డింగ్ పరిస్థితిని బట్టి రకరకాల ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు ఏంటంటే మనం ఇన్సిడెంట్ జరిగితే వెంటనే దానికి రెస్పాన్స్ ఇవ్వడము, ఇనిషియల్ స్టేజెస్లోనే మంటను ఆర్పేసే విధంగా మనం ప్రయత్నం చేసేదానికి అవకాశం ఉంటుంది.
అయితే ప్రధానంగా వారోత్సవాల్లో భాగంగా అగ్నిమాపక శాఖ అధికారులకు కానీ సిబ్బందికి కానీ మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ఈ యొక్క అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ముఖ్యంగా ఎండాకాలం వస్తుంది కాబట్టి మేము నిరంతరం రెడీగా ఉంటాము. సో ఈ యొక్క ప్రజా అంటే ఈ యొక్క మంటలు కానీ లేకపోతే అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఇమీడియట్గా రెస్పాన్స్ ఇవ్వాలి. With in one minute vehicle బయలుదేరాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ యొక్క ఫైర్ గ్రౌండ్కి చేరుకొని ఫైర్ ఫైటింగ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ప్రజలందరూ మన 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 డిపార్ట్మెంట్కి కోఆపరేట్ చేస్తూ ఈ యొక్క ఎండాకాలంలో అగ్ని ప్రమాదాల తీవ్రత తగ్గే విధంగా ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాను.
అయితే ప్రధానంగా అగ్నిమాపక సిబ్బంది కానీ అధికారులు కానీ ప్రమాదాలు నివారించడంలో ఎప్పుడూ కూడా ముందుంటారని అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి చెప్తున్నారు. అదేవిధంగా ప్రజలు కావచ్చు, దుకాణాల నిర్వాహకులు, గోదాముల నిర్వాహకులు కావచ్చు, వారు కూడా స్వీయ జాగ్రత్తలు తీసుకోవాలని నేను సూచిస్తున్నారు. కెమెరామెన్ దేవేందర్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.